Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు గొప్ప శుభవార్త ప్రకటించడం జరిగింది. వీటిలో భాగంగా సెంట్రల్ గవర్నమెంట్, అదేవిధంగా ఇటు స్టేట్ గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి శాలరీస్ పరంగా భారీగా పెరిగే ఛాన్సెస్ అనేది కనిపిస్తున్నది ప్రాథమిక సమాచారం. వీటికి సంబంధించిన తాజా సమాచారం మీకు ఈ వీడియోలో సమగ్రమైన సమాచారం మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి వీడియో చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు మన సబ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ అనే గంట కనిపిస్తుంది, ఆ బెల్ అనే గంటను కూడా ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Daily one to two hour work చేసి దాదాపు ఒక పది న్యూస్ పేపర్లు చదివి మీకు ఏదైతే యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఉందో మీకు అందించాలనే ఉద్దేశంతోనే, అదేవిధంగా సగటు సహోద్యోగులు ఎవరైతే ఉన్నారో వాటి నుంచి కొంత సమాచారాన్ని సేకరించి మీకైతే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. వీటికి సంబంధించిన వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే ఇక్కడ ఉద్యోగుల గుడ్ న్యూస్, ముప్పై నుంచి ముప్పై నాలుగు శాతం జీతాల పెంపు తెలంగాణలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో, మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో ఎయిత్ పే కమిషన్ ఏదైతుందో ఎయిత్ పే కమిషన్ ఆధారంగా ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై నుండి ముప్పై నాలుగు శాతం జీతాలను భారీ సంఖ్యలో పెంచాలని కూడా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఏడవ వేతన సంఘం ఎయిత్ పే కమిషన్ అనేది ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖున ముగుస్తున్న తరుణంలో ఎయిత్ పే కమిషన్ అనేది ఎప్పుడైతే అమలులోకి వస్తుందో, ఈ అమలులోకి వచ్చిన తర్వాత వారి యొక్క జీతాలు అనేది ముప్పై నుండి ముప్పై నాలుగు శాతం పెంచడం వల్ల దాదాపు యాభై ఒకటి వెయ్యి నాలుగు వందల ఎనభై రూపాయలుగా ఒక సగటు ముప్పై వేల ఉద్యోగికి, ప్రస్తుతం ముప్పై వేల ఉద్యోగికి ఎయిత్ పే కమిషన్ ఆధార పెరిగితే యాభై వేల యాభై ఒక్క వెయ్యి రూపాయలు అనేది పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. వీటితో పాటు పెన్షన్లు కూడా తొమ్మిది వేల రూపాయల నుండి పద్దెనిమిది వేల రూపాయలు లేదా ఇరవై ఐదు వేల నాలుగు వందల రూపాయల వరకు కూడా పెన్షన్లు కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పడం లేదు చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే వీటిలో భాగంగానే జీతాలు భారీ సంఖ్యలో పెరగడం వలన కేంద్ర ప్రభుత్వం అయితే తక్షణమే నిధులను మంజూరు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పడంలో, అదేవిధంగా ఇటు స్టేట్ ప్రభుత్వం కూడా వీటిలో భాగంగానే ఉద్యోగులకు dearness అలవెన్స్తో పాటు పిఆర్సీ అమలుపై చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటిపై మరి ప్రభుత్వం అయితే ఏ నిర్ణయం తీసుకుంటుందో మీకైతే తాజా సమాచారం అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ గంటను ఆన్లో పెట్టుకోండి. Thank you all.